కోసం అయితే ఫ్రైడ్ రైస్ కూడా చేసి ఇచ్చేసానండి. ఉదయం తినేసేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. కొంచెం అయితే మిగిలిపోయింది అనమాట. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయండి, ఇప్పుడైతే తోమేసేయాలని వేసి పెట్టున్నాను గిన్నెలు. ఇంక ఇప్పుడు మా ఆయనకైతే టీ పెట్టిస్తున్నాను. నేను కాఫీ తాగేసాను ఉదయంతోనే, అది తాగితే కానీ పనిలోకి అయితే వెళ్ళలేమన్నమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం టీ పెట్టిమన్నారు, ఇంకా ఆయనకి టీ పెట్టిచ్చేసేసి గిన్నెల పని అయితే చూడాలి. అన్నీ వేసి పెట్టున్నాను. నైట్ కొన్ని అయితే తోమేశానండి, ఇంక ఇప్పుడు కొన్ని అయితే ఉన్నాయి తోమాలి. చెప్పాను కదా పనాం రాదు అనేసేసి. ఇంకైతే ఇంకా పని ఉంది ఫ్రెండ్స్. ఇంకా గిన్నెలు తోమేసేసి బ్లౌజెస్ అయితే కట్ చేసి ఉన్నాను లైట్గా అండి. పని చేసుకుంటూనే కొంచెం కొంచెంగా వర్క్ చేసుకుంటూ ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నానండి. అంత పెయిన్ రావట్లేదు, కొంచెం రిలీఫ్ అనిపిస్తూ ఉంది. ఇదైతే నైట్ వండిన అన్నం అండి, మిగిలిపోయింది. మనుకైతే కొంచెం ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చేసాను. ఇంకా మిగిలిపోయిన ఇంకొంచెం అన్నం ఉంది, అది మేము సద్దన్నం అయితే తాగేస్తామండి. అలానే ఆ ట్యాబ్లెట్లు వేసుకుంటే ఏమవుతుందంటే కాళ్ళకి నీరు వచ్చేస్తుంది అనమాట. ఆ కాళ్ళు అనేవి లాస్ట్ కూడా అలాగే వచ్చిందండి. ట్యాబ్లెట్స్ వాడాము అంటే కాళ్ళు అనేటివి కొంచెం నీరు రావడము అలా అయితే ఉందండి. ట్యాబ్లెట్స్ మానేసాము అంటే నొప్పి అయితే తగ్గదు కదా మరి. ఇంకా మళ్ళీ మెడిసిన్స్ ఆపేసిన వెంబటే కాళ్ళు వాపు అయితే కూడా తగ్గిపోతాయి. ఇంకా ఇవాళ కొన్ని పనులు ఉన్నాయండి. ఇంకా బ్లౌజెస్ అయితే చాలానే ఉన్నాయి, కుట్టేవాళ్ళు లేరు. అలానే జిగ్జాగ్ చేసే ఆమెకు కూడా నిన్న జిగ్జాగ్ కూడా శారీస్ ఇచ్చి పంపించాను కదా, ఆవిడ కొంచెం ఫీవర్గా ఉందని చెప్పేసి కుట్టలేనమ్మా, 2 రోజుల తర్వాత కుడతాను అని చెప్పింది. ఇంకా నిన్న నేను కుట్టాను కదండి బ్లౌజెస్, వాటి మీద శారీస్ అయితే కొన్ని అర్జెంట్ అనమాట. ఇంకా 2 శారీస్ అయితే పంపించేసేయండి, నేను కుట్టేస్తానని చెప్పేసి అవి తెచ్చిపెట్టున్నానండి. ఇంకా నేను అవి కుట్టాలి వెళ్ళి. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసి మా ఆయనకి ఇచ్చేసి ఆ 2 శారీస్ అన్నా పెట్టాలండి నేను. ఇప్పుడైతే ఇంకా ఈ బ్లౌజెస్ అన్ని టీ పెట్టిచ్చేసాను ఆయనకి. ఇంకా ఈ బ్లౌజెస్ అయితే ఇప్పుడు కట్ చేయాలి. ఇది ఒక బ్లౌజ్ కట్ చేసేయాలి. ఇది వచ్చేటప్పటికి బోట్ నెక్ అండి, ఇది కూడా కట్ చేయాలి ఇప్పుడు. ఇది నార్మల్ బ్లౌజే, లైనింగ్ బ్లౌజ్ ఇది. దీని వరకు బోట్ నెక్ పెట్టి ఎల్బో హ్యాండ్స్ అయితే పెట్టాలి అని చెప్పారు. ఇంకా నేను చెప్పిన శారీస్ అయితే ఇవేనండి. ఇంక ఇప్పుడు ఈ 2 శారీస్ అయితే నేను స్టిచ్ చేసేసేసానంటే జిగ్జాగ్కే ఇచ్చున్నాము, చెప్పాను కదా ఆవిడకి జ్వరంగా ఉందని చెప్పేసి. ఆవిడైతే ఇంకా కుట్టలేనమ్మా, ఎవరైనా ఇచ్చి కుట్టించేసి రేపు ఎల్లుండి లోపల నేను ఎక్కుతాను, జ్వరంగా ఉన్నప్పుడు ఇంకెవరైనా ఒకటే కదండి బాగాలేనప్పుడు. సరే నేను తీసుకొచ్చేసేసారనమాట మా ఆయన వెళ్ళేసి. ఇంక దీన్ని ఎప్పుడైతే కుట్టేసేయాలి. అలానే ఇది ఒకటి వచ్చిందండి రీమోడల్కి, అంతకుముందు కుట్టాను కదా, ఆవిడ ఏం చేసిందంటే ఇంకొంచెం దీనికి ఇది హెమ్మింగ్ తీసేసేసి పైపింగ్ పెట్టమని అయితే చెప్పారు. ఇంక దీన్ని మొత్తం తీసేసేసి పైపింగ్ పెట్టి ఇవ్వాలండి బ్లౌజ్కి. ఇది ఒక పని అనమాట. ఈరోజు ఖాళీ చూసుకొని చేసిస్తాలేండి, అదే పనిగా ఏ మిషన్ మీద ఉండను. తక్కువ ఒక ఈ 2 ఫాల్సులు కుట్టేశాను అని అంటే ఇంక మధ్యాహ్నం దాకా అయితే ఎక్కేది ఉండదు. కట్ చేసి ఇది కుట్టేటప్పటికే చేయి నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నం దాకా అయితే ఎక్కేది ఉండదు.
ఇది చూడండి, వాతావరణం కూడా చల్లగా ఉంది, ఎండ కూడా లేదు ఇవాళ, ఎండ కూడా లేదు. మాకు ఇంటి ముందరంతా ఇలా చెట్లు ఉంటాయండి, పాములు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు చిన్న పాము పిల్లలు అట్లా తిరుగుతూ ఉంటాయి, భయం, చూసుకుంటూ ఉండాలి. ఎంత మనం కొట్టేసినా కూడా మిన్నా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట చెట్లు. ఇవాళ నీళ్లు కూడా వేయలేదండి, ఒక 2 బిందెలు వచ్చాయేమో అంతేను. అసలు నీళ్ళు ఏమో వేయట్లేదు, సక్రంగా నీళ్ళు వదలట్లేదు. ఇంకా ఈరోజు వాటర్ can పిలిపించి వాటర్ అయితే పట్టించుకోవాలి. రోజు ఇలానే సరిపోతుంది. ఒక 150 రూపాయలు అలా ఒక 10 క్యాన్లు 15 క్యాన్లు తోలించుకుంటున్నాం రోజు వాటర్ అంతేనండి, చాలట్లేదు. వాడేసే బింది 1.5 బింది ఏడ సరిపోతాయి నీళ్ళు. ఇంకా వాటర్ క్యాన్స్ కొనుక్కొని వాడుకుంటున్నాం అనమాట. ప్రస్తుతానికి ఇలానే ఉంది. ఇంకా 2 రోజులు పోయినా మోటార్ ఏమన్నా రిపేర్ వస్తేనే ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇంకేమన్నా 2 రోజుల తర్వాత ఏమన్నా వేస్తారేమో చూడాలి. అలానే మిషన్ నేర్చుకునే అమ్మాయిలు కూడా వచ్చేసి, ఆ అమ్మాయి ఇంకా అయిపోయిందండి, ఇంకా నేర్చుకొని అయిపోయింది. ఇంకా అమ్మాయి రావట్లేదు, ఆ అమ్మాయి కూడా ఆపేసింది. వచ్చింది గ్యాస్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఇలాంటి బ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటానండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బ్లౌజెస్ అన్నీ కూడా శారీస్లోంచి తీసేస్తున్నానండి. ఇది పట్టు శారీ అన్నమాట. దీనికైతే ఫస్ట్ అయితే మగ్గం వర్క్ అయితే అనుకున్నాము, కానీ మళ్ళీ శారీ బ్లౌజే కొంచెం బాగుండేటప్పటికి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి రౌండ్ నెక్ పెట్టి పైపింగ్ అయితే బ్లూ కలర్ పైపింగ్ అయితే ఇచ్చేస్తున్నానండి. భలే బాగుంది శారీ అయితే, క్లాసీగా ఉందన్నమాట. శారీ కూడా 3000 ఎంతోనమాట, చాలా బాగుంది శారీ. దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూపిస్తా. ఇదండి శారీ. శారీ అయితే క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. ఇది శారీ అంతా డిజైను. దీనికి బ్లౌజ్ కూడా బ్రొకెట్ టైప్ వచ్చిందనమాట, మొత్తం జరీనే వచ్చింది. ఇంక దీని మీద మళ్ళీ వర్క్ ఎందుకులే అన్నట్టుగా మేము నార్మల్ బ్లౌజ్కి అయితే సెట్ చేసాము. ఇంకా ఈ బ్లూ కలర్ ఉంది కదా, ఈ బ్లూ కలర్తోనే పైపింగ్ వేసేటట్టుగా ఎల్బో హ్యాండ్స్ పెట్టేసేసి అయితే డీప్ రౌండ్ అండి, యూ షేప్ ఉంటుంది కదా రౌండ్, యూ షేప్ చాలా బాగుంటుందండి. ఎప్పటికీ ట్రెండ్గా ఉండే బ్లౌజ్ నెక్ ఏది అని అంటే యూ షేప్ రౌండ్ అనమాట. ఇది ఓల్డ్ కాదు అట్లని చెప్పి కొత్త కాదు, ఎప్పుడు నడుస్తూ ఉంటుంది అనమాట ఆ రౌండ్ నెక్ అనేది. బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చారో. ఇంకా దీనికి ఇంకా వర్క్ వేయించుకుంటే బాగానే ఉండుండేది, కానీ సింపుల్గా ఉంటే శారీ హెవీగా ఉంది కదా, ఇంకా బ్లౌజ్ సింపుల్గా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా ఇది పెద్ద అంచు వచ్చిందనమాట. వన్ సైడ్కి, వన్ సైడ్ చిన్న అంచు వచ్చింది.
ఇప్పుడే అయితే ఒక బ్లౌజ్ అయితే కుట్టానండి. చెప్పాను కదా బ్లౌజ్ ఒకటి కట్ చేసి పెట్టాను నిన్న అనేసి, ఆ బ్లౌజ్ అయితే మా ఆయన పోసిచ్చారు. చెప్పాను కదా ఇదైతే మా ఆయన అయితే మొత్తం స్టిచ్చింగ్ చేసేసి కుట్లన్నీ పోసేసి ఇచ్చేసారండి. ఇంకా అన్నీ పోసి ఇచ్చేసారు అని అంటే మనకి కాలు గంట అరగంటలో బ్లౌజ్ అయిపోతుంది అనమాట. ఈ బ్లౌజ్ ఇప్పుడే కుట్టి దిగాను ఇంకా నేను. ఇంకా ఆ బ్లౌజెస్ అయితే కట్ చేయాలి. చెప్పాను కదా మార్నింగ్ కట్ చేద్దాం అనుకున్నాను, వద్దులే ఫస్ట్ బ్లౌజ్ పెట్టేసుకో నువ్వు అనేసి బ్లౌజ్ ఇచ్చారు. ఇంకా టిఫిన్ చేసేసి బ్లౌజ్ కటింగ్ కాడికి అయితే వెళ్ళాలి అండి. ఇంకా బ్లౌజ్ కట్ చేసేసి వంట చేసుకోవాలన్నమాట.